మూఢనమ్మకాలు నశించాలి, మానవత్వం వర్ధిల్లాలి, విజ్ఞానం వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత, బహుజన ఐక్యత, జై ఇన్సాన్, మనిషి వర్ధిల్లాలి. ఓకేనా? అక్కడి నుంచి వచ్చి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయా మతాలలో ఉన్న పెద్దలకి నా మనవి, నేను అజ్ఞానానికి మాత్రమే వ్యతిరేకిని. అలానే ఆ అజ్ఞానం గురించి నేనే మాట్లాడాలని కోరుకోవటం లేదు. మీ మీ మతాల్లో ఉన్నటువంటి అర్థం లేని ఆచార వ్యవహారాలని, అభివృద్ధికి ఆటంకంగా ఉన్న వాటిని మీరే పారదోలడానికి పాటుపడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే ఆయా మతాల్లో ఉన్న ప్రజలారా, దయచేసి మూఢనమ్మకాల వల్ల శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. వాటన్నింటినీ విడిచిపెట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో మత పెద్దలు పదే పదే మనోభావాల పేరుతో అభ్యుదయవాదులని, చైతన్యవంతులని, విజ్ఞానాన్ని ప్రచారం చేసే వాళ్ళపై దాడులు చేస్తున్నారు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రోజు రోజుకు సైన్సు, టెక్నాలజీ అభివృద్ధి చెంది విజ్ఞానం వైపు ప్రపంచం వెళ్తూ ఉంటే మీరు కేవలం మతం కోసం, దైవం కోసం, భక్తి కోసం ప్రజలందరినీ అజ్ఞానం వైపు మళ్లించడం అనేది పూర్తిగా అభివృద్ధి నిరోధకం. కాబట్టి ఆ అజ్ఞానాన్ని, అశాస్త్రీయతను వదిలిపెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అన్ని మతాల్లో ఉన్న మత పెద్దలు మీ మీ మతాల్లో ఉన్న మూఢత్వాన్ని తొలగించడం కోసం మీరంతా పాటుపడాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ ప్రాంతం నుంచి బహుజన ఐక్య వేదిక నుంచి రాంబాబు అన్న మరియు నబీ అన్న వీళ్ళంతా కలిసి ఒక శాస్త్రీయ ఆలోచన సదస్సు పెట్టారు. అలాగే వివిధ ప్రజా సంఘాలు కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్న విద్యావంతులు, బుద్ధిజీవులు, ప్రజా సంఘాలు, అన్ని మతాల పెద్దలు కలిసి శాస్త్రీయ ఆలోచన పైన, మూఢనమ్మకాల నిర్మూలన పైన చర్చలు, సభలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అందరినీ కోరుతూ, ప్రేమగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో నేను మాట్లాడిన మాటల వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే మంచి మనసుతో నన్ను మన్నించాలని, వాటిని ఎక్కడ పునరావృతం కాకుండా ఆలోచింపజేయడం కోసం నేను నిరంతరం ప్రయత్నిస్తానని, కొత్తగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ప్రారంభించి శాస్త్రీయ ప్రచారం కోసం, ఆత్మహత్యల నివారణ కోసం, మద్యం పేరుతో వ్యసనానికి గురై ఆ యాక్సిడెంట్లు గురయ్యే వారిని తగ్గించడం కోసం రకరకాల సామాజిక రుగ్మతల పైన మాకున్న అనుభవాన్ని, విజ్ఞానాన్ని పంచడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ దిశగా అందరూ అర్థం చేసుకొని కలిసి వస్తారని, చైతన్యంతో ఉన్నవాళ్ళు మాతో భాగస్వాములు అవ్వాలని, సభ్యులుగా, శ్రేయోభిలాషులుగా, భావసారూప్యత కలిగిన వాళ్ళు కలిసి రావాలని సందర్భంగా కోరుతూ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మా సోదరుడు హరిలాల్ అన్న పాల్వంచకు చెందిన టీచరు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే శివ ఇక్కడ యూత్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. మంగాదేవి మహిళా ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇక్కడ అన్ని ప్రాంతాల్లో ఉన్న సభ్యులు, కార్యకర్తలు నిర్మాణంలోకి రావాలని, మీ మీ దగ్గర ఉన్నటువంటి పెద్దలందరూ కలుపుకొని ఆయా ప్రాంతాల్లో ఉన్న అసమానతలని, అజ్ఞానాన్ని పోగొట్టడం కోసం పాటుపడాలని ఈ సందర్భంగా కోరుతూ, మళ్ళీ మళ్ళీ ఈ ప్రాంతానికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాలు నశించాలి. మూఢనమ్మకాలు నశించాలి. విజ్ఞానం వర్ధిల్లాలి. విజ్ఞానం వర్ధిల్లాలి.
చేస్తున్నాము. ఇది ఒక సాగనంపన కార్యక్రమం అనుకోవాలి. మన పాల్వంచలో ఒక మంచి సుగృహ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బహుజన ఐక్యవేదిక వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఈ సభాధ్యక్షులు తుమ్మల రాంబాబు గారిని వచ్చి సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నా.
సార్,
తుమ్మల రాంబాబు గారు, thank you Rambabu గారు. అదేవిధంగా ఈనాటి ప్రధాన వక్త, ముఖ్య అతిథి Bairi Naresh గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నా. అదే ఇంకో సామాజిక కార్యకర్త నబీ సాహెబ్ గారు కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నా.
Thank you very much.
జిల్లా అధ్యక్షులు హరిలాల్ గారు కూడా డయాస్ మీద రావాల్సిందిగా కోరుతున్నా. హరిలాల్ గారు. షెడ్యూల్ చెప్పనా? Okay, thank you. Dais మీద ఉంచినటువంటి అందరికీ పేరు పేరున మా బహుజన ఐక్యవేదిక, జీరో బహుజన ఐక్యవేదిక తరఫున, మా బహుజన ఐక్యవేదిక తరఫున పేరు పేరున.
HR, MA political science, MA English, MEd, BEd, NET qualified, SET qualified, CTET qualified. Government ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు టీచింగ్ ఫీల్డ్లో ఇప్పటికీ ఒక 30 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు ఇంకా మీ వంతు విధానం మీద, మూఢనమ్మకాల మీద పూర్తి అవగాహన కలిగించి, ఆ పోరాటం చేసి వాళ్ళని కరిగించగలిగితే కానీ మన సమాజంలో ధైర్యంగా ఈ విషయాన్ని చెప్పలేమేమో అనేటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం. దాని నుంచి బయటపడాలని అందరూ, దానికి అందరూ మీరు సహకరిస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ సమావేశమైనటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
తీసుకొని అందరం కలిసి ముందుకెళ్దాం, ఈ సమాజాన్ని బాగు చేద్దామని విచ్చేసిన మీ అందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు.
ఈరోజు మే మండుటెండల్లో 16వ తేదీన ఒక వర్కింగ్ డే గురువారం రోజు మనం పగలు కలుసుకున్నాం. మరి చాలా ముఖ్యమైన వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు, వివిధ రకాలుగా త్యాగం చేసి వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు. నేను మీకు ముందే తెలుసు చాలా మందికి, ఒక సైకాలజిస్ట్ గా విద్యార్థి లోకాన్ని పెడదారి పట్టుకున్న చైతన్యపరచాలని, అలాగే నాకున్న మూఢనమ్మకాలపై అవగాహనతో సైంటిఫిక్ సమాజాన్ని నిర్మించాలని, అటు రాజకీయాల వైపు వెళ్ళకుండా, ఇటు ఉద్యోగం, ఉపాధి, వ్యక్తిగత జీవితం వైపు వెళ్లకుండా ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తూ ఒక 10 సంవత్సరాల పాటు నేను ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అటు శ్రీకాకుళం జిల్లా పలాస నుంచి ఇక్కడ చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం బైరెడ్డిపల్లి వరకు, ఆదిలాబాద్ లో ఉన్నటువంటి జైనూరు, జైనాథ్, కెరామేరి నుంచి మొదలుకొంటే కింద ఉన్నటువంటి నెల్లూరు వరకు, కోట వరకు అన్ని జిల్లాలు తిరిగాను మిత్రులారా. అందుకే మూఢనమ్మకాలు అనే అంశం మీద పిహెచ్డి చేశాను కాబట్టి నేను రాసినటువంటి పరిశోధన గ్రంథం మూఢనమ్మకాల ప్రభావం పరిపాలన ఎలా ఉంటుందనే అంశం మీదనే నేను పిహెచ్డి చేసి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఏడాది క్రితము డాక్టరేట్ పట్టా పొందాను. అందుకే ఇప్పుడు డాక్టర్ Bairi Naresh గా మీ ముందుకు వచ్చాను మిత్రులారా. ఈ ప్రాంతానికి ఒక సైకాలజిస్ట్ గా వచ్చాను నేను. ఇక్కడ ఉన్న అన్ని సోషల్ వెల్ఫేర్ లో ఎదురుగా ఉన్న బాలికల పాఠశాల కానీ, ఆ పక్కన ఉన్న బాలుర పాఠశాల కానీ, అక్కడ ఉన్న ఎన్డీసీ కానీ, ఆ లక్ష్మీనారాయణ గారు ఇక్కడ ఉన్న అనేక లక్ష్మారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న అన్ని విద్యా సంస్థలకు వచ్చాను. ఈ రాష్ట్రంలో భద్రాచలం గవర్నమెంట్ ఇంజనీర్ కాలేజ్ మొదలుకుంటే మోతుగూడెం, చిత్తూరు దాకా ప్రతి చోటకి మీ పిల్లలకి విద్యార్థికి సైకాలజీ పైన మూఢనమ్మకాలపై బోధించాను మిత్రులారా. ఇప్పుడు ఒక ఏడాది క్రితం నేను మాట్లాడిన ఒక ప్రసంగాన్ని కొంతమంది కావలసుకొని ఎడిట్ చేసి కేవలం తప్పు అర్థం వచ్చే కొద్ది బిట్టునే అందరికీ చూపించి ఇతను దేవుళ్ళని అవమానించేవాడని, మతాలని కించపరిచేవాడని, ఇతను సమాజానికి చెడు అని ఒక తప్పుని బాగా ప్రచారం చేశారు మిత్రులారా. దాంతో కొంతమంది అంతకుముందు నాతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళైనా, నా సైకాలజీ క్లాసులు విని అరే వీళ్ళు చాలా మంచిగా చెప్తారని అభినందించిన వాళ్ళైనా, లేదా నాతో ప్రయాణం చేసిన నాయకులు కూడా ఒక ఇంత భయపడేటువంటి వాతావరణం ఏర్పడింది. అప్పుడు ఎవరు ఏం మాట్లాడే పరిస్థితి వచ్చింది. దీని అంతటికి కారణం దైవాన్ని, భక్తిని రాజకీయాలు ఓన్ చేసుకొని రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల నమ్మకాలని, వాళ్ళ వ్యక్తిగతంగా అంతర్గతంగా ఉండేటువంటి మత ఆచార వ్యవహారాన్ని రాజ్యాధికారం ద్వారా చేయడం ద్వారా జరిగిన లోపం ఇది. ఆ తర్వాత మీకు తెలిసిందే, ఒక 46 జైలు జీవితం, స్టేషన్లో బెయిల్ ఇచ్చి పంపించే కేసుని 46 రోజులు జైల్లో పెట్టి 1100 చోట్ల నా పైన ఫిర్యాదులు చేశారు. 1100 కేసులు పెట్టారు నా పైన. 3 రాష్ట్రాల్లో నిరంతరం కోర్టు చుట్టంగా తిరిగేటువంటి పరిస్థితి నాకు కల్పించారు. ఆ తర్వాత నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాను. అయ్యా, నా వల్ల బాధపడ్డ అయ్యప్ప స్వాములు నన్ను మన్నించండి, నా వల్ల బాధపడ్డ ఏ వ్యక్తి నన్ను క్షమించండి, నా ఉద్దేశము అవమానించడం కాదు, ఆలోచింపజేయడము. నాకు మీరు శత్రువులు కాదు, నేను సమాజానికి శత్రువులు కాదు. ఈ సమాజంలో ఉన్న అజ్ఞానం పైన, మూఢనమ్మకాల పైన, ఆయా మతాలలో మూఢనమ్మకం బాధపడే వాళ్ళని చైతన్యపరిచేటువంటి ఒక సామాజిక కార్యకర్తనే తప్ప నేను దేవుళ్ళని తిట్టడం పనిగా పెట్టుకున్న వ్యక్తిని కాదు, మతాలను కించపరిచి అవమానించడం పనిగా పెట్టుకున్న వ్యక్తి కాదు, లేదా ఈ సమాజ చైతన్యాన్ని ధ్వంసం చేసే వ్యక్తిని కాదని అనేక యూట్యూబ్ ఛానల్లో దాదాపు ఒక 100 ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చారు. బహుశా మీ అందరూ ఆ ఫేస్బుక్ లో ఆ ఛానల్లో ఇంటర్వ్యూ నేను అనుకోకుండా కొత్తగూడెం వస్తే అక్కడ నేను మా బంధువుల ఇంట్లో ఒక కుటుంబ కార్యక్రమానికి వస్తే అది తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ నాయకులు రామనాథ ప్రధానంగా నన్ను కలవడము, అన్నవాళ్ళు కలవడము, సోదరులను వీడికి వచ్చా, నీ ఆలోచనలు ఏంటి, నీ ఆలోచనతో ఉన్నవాళ్ళు, అలాగే నీ పట్ల కొంచెం వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు అందరం కలిసి ఒకసారి మాట్లాడుకుందాం, ఒక పరిచయం గెట్ టుగెదర్ పెట్టుకుందాం, ఆ సందర్భంగా నువ్వు పరిశోధన చేసిన మూఢనమ్మకాల అంశం పైన ప్రసంగించాలని చెప్పి అన్నవాళ్ళు ఆహ్వానిస్తే ఒక 3 రోజులు 4 రోజుల క్రితం అన్న 16వ తేదీన నేను ఎన్నికలు అయిపోయాక వచ్చే అవకాశం ఉందని చెప్పడంతో అన్నవారు అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ కార్యక్రమం పెట్టారు. నిజానికి నిన్న సాయంత్రం 8 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా అనేటువంటి అప్డేట్ నాకు లేదు. నేను చెప్పగానే హుటాహుటిన మీ అందరినీ కలవడం కోసం వచ్చాను. నేను వచ్చిన ప్రధాన ఉద్దేశం ఒకటి, దయచేసి ఆ రోజు నా కోసం బాధపడ్డ వాళ్ళు, నాకు అండగా నిలబడ్డ వాళ్ళందరికీ తల వంచి కృతజ్ఞతలు చెప్పడం కోసం వచ్చాము.
మిగతా వాళ్ళు కూడా చైతన్యవంతం చేస్తారు. జై భీమ్.
చిలుకూరు పెద్ద జనాభా ఉన్నది, ప్లస్ కళాకారులకు, ఉపాధ్యాయులకు, ఉద్యమకారులకు చాలా.
అవును. ఇప్పుడు జర్నలిస్టులు అంటే మీరు ఏ పేపర్?
కి మా ఫాదర్ ఇప్పుడు
నేను మహా టీవీ అన్న.
మహాదేవ్.
వీళ్ళందరికీ గురువు. ఇప్పుడు ప్రోగ్రామ్ చెప్తే మన ఎవరెవరు చాలా ఆల్మోస్ట్ చాలా
అంటే
పాల్వంచ డివిజన్, పాల్వంచ డివిజన్.
మంది.
పాల్వంచ డివిజన్. ఇది కూడా మన ఇద్దరు చూస్తానన్న.
అటు కొత్తగూడెంలో ఉమాకాంత్ ఐడియా ఉందా?
ఇది ఉమాకాంత్.
జరిగితే మన ఏజ్ లెక్క కొడుతుంది అన్న.
అన్న, నా 76 డేట్ ఆఫ్ బర్త్ అన్న.
ఆ?
నా 76 డేట్ ఆఫ్ బర్త్.
అన్నిటికి కావాలన్నా, స్టేజ్కి కావాలి, సౌండ్ బాక్స్ కావాలంటే.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
వర్ధిల్లాలి.